ఉత్తరప్రదేశ్లోని ఓ తహసీల్దార్ కార్యాలయంలో ఆకాశం నుంచి డబ్బుల వర్షం కురిసింది. చెట్టుపై నుంచి కోతి డబ్బుల వర్షం కురిపించింది. ఈ వింతను చూసి అక్కడున్న కొందరు పండగ చేసుకోగా డబ్బు పోగొట్టుకున్న బాధితుడు లబోదిబోమన్నాడు. ఓ ప్రైవేట్ స్కూల్ టీచర్ రిజిస్ట్రేషన్ పని మీద బిధునా తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాడు. తన వెంట బ్యాగులో 80,000 రూపాయలు క్యాష్ను తెచ్చుకున్నాడు. ఆఫీసులో ఉండగా ఎక్కడి నుంచి వచ్చిందో ఓ కోతి రెప్పపాటులో అతడి బ్యాగులోని 500 రూపాయల నోట్ల కట్టలను లాక్కొని పరుగు తీసింది. అక్కడి నుంచి నేరుగా సమీపంలోని ఓ చెట్టుపైకి ఎక్కిన ఆ వానరం కాసేపటికే నోట్ల కట్టలను విప్పి ఒక్కొక్క నోటును కిందకు విసరడం మొదలుపెట్టింది. చెట్టుపై నుంచి 500 రూపాయల నోట్లు రాలడం చూసిన జనం ఆశ్చర్యపోయారు. వెంటనే తేరుకుని దొరికిన నోట్లను దొరికినట్లు ఏరుకున్నారు. ఈ గందరగోళంలో డబ్బు పోగొట్టుకున్న టీచర్ హుటాహుటిన అక్కడకు చేరుకున్నాడు. తన డబ్బును తిరిగి ఇవ్వమని జనాన్ని బ్రతిమాలాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అందరూ కలిసి ఏరిన డబ్బును లెక్కచూడగా అతనికి 52,000 రూపాయలు మాత్రమే తిరిగి దక్కాయి. మిగిలిన 28,000 అక్కడున్నవారు జేబులో వేసుకుని వెళ్లిపోయారు. దీంతో ఆ ఉపాధ్యాయుడు తీవ్ర నిరాశకు గురయ్యాడు. ఈ ప్రాంతంలో కోతుల బెడద చాలా తీవ్రంగా ఉందని, గతంలో కూడా ఇలా విలువైన వస్తువులు, పత్రాలను లాక్కెళ్లిన ఘటనలున్నాయని స్థానికులు వాపోయారు.